రోగగ్రస్తులను ప్రతి ఒక్కరూ ఆదుకోవాలని మదీనా వాచ్ కంపెనీ యాజమాని ఇంతియాజ్ అన్నారు. గురువారం అవాండిస్ట్ గోప్ ట్రస్ట్ నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రజల్లో ఎంతో మంది బలవర్ధకమైన ఆహారం లేక ప్రభుత్వం మందులు ఇచ్చినా అస్వస్థతకు గురవుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి వారి కోసం చైర్మన్ నిర్మల్ కుమార్ ప్రతి నెల 300 మందికి న్యూట్రిషన్ ఫుడ్ అందడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా 300 మందికి బలవర్ధకమైన ఆహార ప్యాకెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో జయప్రకాష్, టైటాన్స్ నిర్మల్ కుమార్, క్రాంతి, ఈగల్ సెల్ నుంచి ఫిరోజ్, మరియమ్మ, డేవిడ్, లివింగ్స్టన్, రూత్, బినోమి తదితరులు పాల్గొన్నారు.
ఎంతమందికైనా ఇస్తామండి. అది మీకు ఇచ్చిన డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంది కదా, అది ఉంటే చాలు, మీరు మా మదీనా వాచ్కి చేర్పించేసేయండి.
మాధవుడే మసీదు చర్చి మందిరము హృదయము ఆ గొప్పవారు అలుపు మెరుగని యాత్రికులే. దేవుని స్తోత్రం అందరికీ.
మదీనా ABIDING హోప్ ట్రస్ట్ యొక్క అధినేత, ఫౌండర్ మరియు ప్రెసిడెంట్. గడిచిన 3 సంవత్సరాలుగా దాదాపుగా 300 మంది మరి బాగులేని పిల్లలకు పౌష్టిక ఆహారం ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో నేను గమనించింది ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తిలో, చిన్న బిడ్డల్లో గొప్ప మార్పు నేను గమనిస్తున్నాను. వారి యొక్క కౌంట్ విషయంలో కానీ, వారి యొక్క వెయిట్ విషయంలో కానీ, వారి యొక్క ఆరోగ్య విషయంలో కానీ, వారి యొక్క మానసిక స్థితిలో కానీ చాలా మెరుగుదల, పెరుగుదల, మంచి వృద్ధి రియల్గా కనబడుతూ ఉందండి. వారు వచ్చి ఇక్కడ చెప్తూ ఉన్నారు, ఇది తీసుకున్న తర్వాత మేము చాలా మేలు పొందాం సార్, మా పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉన్నారు, బాగా చదువుకుంటూ ఉన్నారు అని వారు చెప్తూ ఉన్నారు. గవర్నమెంట్ మందులు ఇస్తుంది, మరి ABIDING హోప్ ట్రస్ట్ పౌష్టికాహారాన్ని ఇస్తుంది. ఈ రెండు కలిసి కలవడం వల్ల ఆ వ్యక్తి జీవిస్తూ ఉన్నాడు, స్వేచ్ఛగా చదువుకుంటూ ఉన్నాడు, మంచి మార్కులు సంపాదించుకుంటూ ఉన్నాడు, మానసిక అభివృద్ధి అనేది కూడా జరుగుతుందని ఆ యొక్క సంతోషం నాలో ఉంది. అందుకనే ఇది ఏమాత్రం కూడా నేను
ఈరోజు మన వనంతోపు సెంటర్లో అభయ చర్చ్లో ఈ ట్రస్ట్లో వచ్చి ఎంత పెద్ద కార్యక్రమం పెట్టడం, 300 మంది పైగా వాళ్ళకి కావాల్సిన న్యూట్రిషన్ ఫుడ్స్ సార్ అందిస్తున్నారంటే అది సారు దేవుడు ఆ సార్ని ఎన్నుకున్నాడు అంతే. ఒకే మాట చెప్పాలంటే అది అందరికీ సాధ్యం కాదు. అది ఎవరైతే ఆ మనసు భావం ఒకరికి హెల్ప్ చేయాలని ఉంటుందో అది వాళ్ళే చేయగలుగుతారు. నేను ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత నేను గమనించింది ఏంటంటే ఇక్కడ వచ్చిన ఎంతమంది ఎయిడ్స్ పేషెంట్స్ అయితే కావచ్చు, ఇంకా వేరే వేరే వాళ్ళు అనారోగ్యంతో ఉండే వాళ్ళు కావచ్చు, వీళ్ళకి నేను చెప్పడం ఏంటంటే ఏదో కారణంతో మీకు ఆ డిసీజ్ వచ్చేసింది, రాకూడదు, ఏదో కారణంతో వచ్చేసింది. కానీ ఏమాత్రం మీరు ఆ ధైర్యం కోల్పోకుండా మీరు ధైర్యంగా ఉండి ఆ మెడిసిన్స్ తింటూ మిగతా వాళ్ళకి కూడా మీరు ధైర్యం ఇచ్చి ఆ తప్పుడు పనులకి అలవాటు పడకుండా జాగ్రత్త పడాలని. ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్స్ కూడా మందు ఉంది, అదేవిధంగా ప్రతి దానికి మందు ఉంది. అట్ట మందు ఉందని చెప్పేసి మనం ఎలా అంటే అలా ఇష్టరాజ్యంగా బతకకుండా మంచి ఫ్యూచర్గా తీసుకుని ఛాలెంజింగ్ తీసుకుని బతకాలని చెప్పేసి ఈరోజు సార్ చెప్పినట్టు 9 నెలలు సునీత విలియన్ మీకు ఆడ ఎట్లా ఉండింది, ఒంటరిగా ఏం లేకుండా అసలు సూర్యుడు చంద్రుడు చూడకుండా అసలు గాలి సరిగ్గా పీల్చుకోలేకుండా చల్లగా ఉన్నారు అంటే కారణం ఏంటంటే మనం చేసిన ఒక మంచి పనులే. ప్రతి ఒక్కరూ ఎటువంటి మంచి పనులకి ఎదురుగా వచ్చి అందరూ చేయాలని మనసారా కోరుకుంటూ ఈ పిలిచిన పెద్దలకి అందరికీ ధన్యవాదాలు కోరుకుంటున్నానండి. నమస్తే. కేవలం ఏంటంటే మా డాడీ ఒక స్టేజ్కి తీసుకొచ్చారు, ఒక గుర్తింపు తెచ్చారు. ఆ గుర్తింపు జల్సా చేసేసి ఎగరేయకుండా దాన్ని ఒక బ్రాంచ్ పెట్టారు. నాకు రెండు బ్రాంచ్లు పెట్టారు. ఒకటి టౌన్ హాల్ ఎదురుగా గాంధీ బొమ్మ కాడ, ఆర్టీసీ కాడ. ఈ రోజు నేను 12 బ్రాంచ్లు చేశాను. దానికి దాన్ని జరుగుతుంది అని చెప్పేసి రెంట్లు వస్తున్నాయని చెప్పేసి ఎంజాయ్ చేసుకుంటా తిరిగేస్తే ఆడికే ఖతం అయిపోద్ది. మా పిల్లలు కూడా అదే అలవాటు వస్తుంది. ఏది కూడా మనం ఎదగడానికి ఒక కృషి చేస్తూ మనకు వచ్చిన ఆదాయం.
కార్యక్రమానికి రావడం మరి అంత అతి దౌర్భాగ్య పరిస్థితులు ఈ రోజు ప్రజలు ఉన్నారు. కారణం ఏంటి అర్థమైతలేదు. తన కోసం తాను బతుకుతున్నాడు. కుటుంబాలు కూడా మొగుడు ఆస్తి వేరు, పెళ్ళాం ఆస్తి. ఇంతకుముందు ఏంటంటే తాతలు తండ్రులు 3 తరాల పిల్లలు ఉండేవారు. ఈరోజు మొగుడు పెళ్ళాలు ఉంటారు. అది కూడా వాళ్ళ అకౌంట్లు వేరు, వాళ్ళ మెయింటెనెన్స్ వేరు. అంటే పూర్తిగా మానవ హృదయాలు దూరం అవుతున్నాయి. అలాంటి తరుణంలో మనకు మన పాస్టర్ నిర్మల్ కుమార్ గారు గత 3 సంవత్సరాల నుంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. 15 అంటే బ్రదర్ తెలియకపోవచ్చు, 15 మందితో మొదలైంది ఇది. ప్రతిరోజు కూడా ప్రతి కార్యక్రమానికి నేను వస్తున్నా. ఈరోజు 300 మంది వచ్చారు.
కుమార్, నేను ABIDING హోప్ ట్రస్ట్ యొక్క అధినేత, ఫౌండర్ మరియు ప్రెసిడెంట్.
వారిని కూడా నేను ఆహ్వానిస్తున్నాను. షోయబ్ గారిని కూడా.